AI టెక్నాలజీని విద్యార్దులు అందిపుచ్చుకోవాలి: ఎంపీ పుట్టా మహేష్ కుమార్. AI నైపుణ్యాలను నేర్చుకుని దేశంలో, రాష్ట్రంలో ఏలూరు విద్యార్దులు అందరికంటే ముందు ఉండాలనే ఉద్దేశంతో AI లాబ్స్ ఏర్పాటుపై దృష్టి పెట్టామని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ వెల్లడించారు. శుక్రవారం ఉంగుటూరు నియోజకవర్గం నారాయణపురం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో AI కంప్యూటర్ ల్యాబ్ను ఎంపీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ, ఏలూరు పార్లమెంటు నియోజకవర్గంలోని యువతకు విద్యతో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలకు ఉపయోగపడే విధంగా కృత్రిమ మేధ నైపుణ్యాలు కల్పించాలనే లక్ష్యంతో AI లాబ్స్ ను ప్రోత్సహిస్తున్నామన్నారు. విద్యార్థి దశలోనే యువతకు AI నైపుణ్యాలు అందించేందుకు ఏలూరు పార్లమెంట్ పరిధిలో 7 ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు, 4 ప్రభుత్వ పాఠశాలలో AI కంప్యూటర్ ల్యాబులు ఏర్పాటు చేయించే కార్యక్రమం చేపట్టామని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ స్పష్టం చేశారు.
ఎమ్మెల్యే గారు ధర్మరాజు గారికి, అలాగే ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు గారికి, అలాగే ప్రిన్సిపాల్ గారికి, అలాగే ఓఆర్సి సత్యప్రసాద్ గారికి, అలాగే ప్రాజెక్ట్ డైరెక్టర్ నేహా గారికి, అలాగే వేదిక మీద ఉండే పెద్దలకి, అలాగే ఇక్కడ ఉండే స్టూడెంట్స్ కి, ప్రెస్ మిత్రులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఇవాళ మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ మీరందరూ కూడా సైన్స్, మ్యాథ్స్, ఫిజిక్స్ ఇవన్నీ కూడా చదువుకుంటా ఉండొచ్చు. ఇవాళ మీరు ముందుకు పోవాలంటే మీ ఎడ్యుకేషన్ ఒక్కటిలో మీరు ఏం చదువుకుంటున్నారో అది పనికొచ్చేది ఒక్కటే కాకుండా AI కూడా వచ్చే తరానికి చాలా ఇంపార్టెంట్ అయిన సబ్జెక్టు. ఇవాళ AI అనే సబ్జెక్ట్ లేకపోతే, మీరు ఈ AI సబ్జెక్ట్ నేర్చుకోకపోతే ఫ్యూచర్ లో మీకు జాబ్ ఆపర్చునిటీస్ రావాలన్నా కూడా చాలా కష్టం. మీరు 98, 1998లో అప్పుడు IT అంటే ఎవరికి కూడా ఐడియా ఉండేది కాదు. ఆ రోజు అప్పుడే కొత్త కొత్తలో మైక్రోసాఫ్ట్ వర్డ్ ఇలాంటి సాఫ్ట్వేర్స్ అన్ని వస్తున్నప్పుడు ఎవరు కూడా దాన్ని పెద్ద పట్టించుకోలేదు. ఇవాళ యువత అందరూ కూడా, మీరందరూ కూడా అభివృద్ధి చెందాలంటే ఎక్కడో పక్క ఇవాళ AI మీద మీరందరూ కొంచెం ఇంట్రెస్ట్ చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, నేను కాలేజ్ డేస్ లో ఉన్నప్పుడు స్కూల్ డేస్ లో 6వ తరగతి నుంచి కంప్యూటర్ అంటే ఒక ఇంట్రెస్ట్. ఆ కంప్యూటర్ లో ఇంటర్నెట్ అంటే ఎట్లా, అప్పుడులో సీడీలు, ఈ ఫ్లాపీ డిస్క్లు అని వచ్చేటి, ఇవన్నీ కూడా ఇంట్రెస్ట్ గా ఆ రోజు మేము అవన్నీ కంప్యూటర్ లో ఒక కంప్యూటర్ ఉండేది. ఆ కంప్యూటర్ లో కొన్ని మేము వెబ్సైట్లు క్రియేట్ అయినా కానివ్వండి, లేకపోతే మైక్రోసాఫ్ట్ ఈ ఎక్సెల్ ఇవన్నీ కూడా వాడుకోవడం వల్ల ఆ రోజు దాని మీద ఒక ఇంట్రెస్ట్ కలగడం వల్ల మేము ఆ ఇంట్రెస్ట్ తీసుకొని ఆ కంప్యూటర్ లో చాలా నేర్చుకోవడం వల్ల అవన్నీ కూడా మా బిజినెస్ లో ఎంతో వరకు పనికొచ్చి ఇంత పెద్ద బిజినెస్ చేసుకోగలుగుతున్నాం. ఇవాళ మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మీరందరూ కూడా జీవితంలో సక్సెస్ఫుల్ అవ్వాలనుకుంటున్నారా లేదా? మీరు అందరూ అనుకుంటున్నారా లేదా? మీరందరూ సక్సెస్ఫుల్ అవ్వాలనుకుంటున్నారా లేదా? ఇవాళ మీరందరికీ కూడా సక్సెస్ఫుల్ అవ్వాలంటే కంపల్సరీ ఏఐ నేర్చుకోవడం అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ IT technology ఎంత ఇంపార్టెంట్ గా ఉందో లాస్ట్ ఒక 20 ఏళ్ళ నుంచి, ఇప్పుడు ఏఐ కూడా అంతే ఇంపార్టెంట్ టెక్నాలజీ. ఇవాళ మీరు ఇంకొక 25 ఏళ్ళు, 20 ఏళ్ళు మీరు సర్వైవల్ అవ్వాలంటే టెక్నాలజీతో మాత్రమే మీరు సర్వైవల్ అవ్వగలుగుతారు. లేకపోతే మీరు అందరూ కూడా వెనక పడిపోతారు. మీరు అందరూ వెనక పడిపోకూడదు అని చెప్పి ఈ ఏఐ క్లాసులు ఇవాళ ఆయిల్ కంపెనీస్ నుంచి అయినా కానివ్వండి, అలాగే నేహ గారితో వాళ్ళందరూ కలిపి మేము ఇవాళ ఈ 2.5 కోటి రూపాయలు ఏలూరు పార్లమెంట్ అంతా కూడా 7 డిగ్రీ కాలేజీలలో, 4 స్కూళ్ళల్లో పెట్టిస్తున్నాం. ఇవాళ ఈ పెట్టడం వల్ల మీకు అందరికీ కూడా బెనిఫిట్ ఏంటంటే మీరు వెనక పడాల్సిన అవసరం ఉండదు. మేమందరం కూడా ఉద్యోగాలు కల్పిస్తామని చెప్తున్నాం. ఇవాళ అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ వస్తుంది. క్వాంటమ్ వ్యాలీ వస్తున్నప్పుడు దానికి అనుసంధానమే ఈ ఏఐ. ఈ ఏఐ లేకపోతే ఫ్యూచర్ లో మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ లో చాలా వరకు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఏఐ చేయబోతుంది, ఉద్యోగాలు కూడా ఏఐ చేయబోతుంది, అకౌంట్స్ కూడా ఏఐ చేయబోతుంది, మీకు రీసెర్చ్ కూడా ఏఐ చేయబోతుంది, ప్రతి ఒక్కటి కూడా ఏఐ చేయబోతుంది. మీరు ఇక్కడ పిల్లలు ఎవరెవరు కాన్సన్ట్రేషన్ చేయట్లేదో, మీరందరూ కూడా ఎవరెవరు ఇవాళ ఇక్కడ టైం పాస్ గా మాట్లాడుతున్నారో, ఎవరెవరు టైం పాస్ గా కాలేజీలలో టైం పాస్ చేసుకొని వెళ్ళిపోతున్నారో, స్కిల్స్ నేర్చుకోకపోతే మీరు ఇవాళ ఎక్కడున్నారో లైఫ్ లో అక్కడే ఉంటారని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. మీరు అందరూ కూడా దీని మీద స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టుకోవాలి. టెక్నాలజీ నేర్చుకోవడంలో స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టుకోవాలి. మీరేమన్నా ఇవాళ నేర్చుకోవడానికి మీకు అందరికీ టైం ఉంది. మళ్ళీ మీరు కాలేజ్ నుంచి బయటికి వెళ్ళాక మీరు డబ్బులు సంపాదించుకోవడమే ఒక పెద్ద పని ఉంటుంది. ఆ రోజు మీరు డబ్బులు సంపాదించుకోలేకపోతే మిమ్మల్ని ఎవరు కూడా ముందుకు తీసుకొని పోరు, ఎవరు కూడా మిమ్మల్ని ఎవరు కూడా మీరు గౌరవించరు. మనం ఆర్థికంగా ఎదిగితే మాత్రమే మనల్ని అందరినీ గౌరవిస్తారు. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ కూడా ఆర్థికంగా ఎదగాలంటే ఇవాళ టెక్నాలజీ నేర్చుకోవడం ఎంతైనా అవసరం ఉందని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ ఏదైనా కానివ్వండి, మీరు ఇవాళ సాఫ్ట్వేర్ కంపెనీస్లలో ఉద్యోగాలు లేకుండా ఇవాళ ఏఐనే ఉద్యోగాలు తీసేసుకుంటుంది.
ఏఐనే ఇవాళ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. ఇవాళ మీరు ఫోన్లు మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలన్నా, లేకుంటే ఫ్యాన్లు మ్యానుఫ్యాక్చర్ చేయాలన్నా, ఈ బలూన్స్ మ్యానుఫ్యాక్చర్ చేయాలన్నా, ఈ స్పీకర్స్ మ్యానుఫ్యాక్చర్ చేయాలన్నా కూడా ఏఐ మ్యానుఫ్యాక్చర్ చేయబోతుంది. మీరందరూ అవసరం ఉండదు. మీరు ఆ టెక్నాలజీ నేర్చుకోకపోతే మీరు అందరూ వెనకలు పడిపోతారు. మీరు అందరూ వెనకలు పడితే మీకు ఉద్యోగాలు రావడం చాలా కష్టం అవుతుంది. మీకు ఉద్యోగాలు రాలేదంటే మీరు వేరే పనులకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఆ పనులు ఏవో వేరే రకంగా పనులు ఏవంటే పోతే ఏదైనా కానీ కార్పెంటర్ వర్కుకో లేకుంటే వేరే వేరే వర్కులకు పోవాల్సిన అవసరం వస్తుంది. మీరు అందరూ కూడా టెక్నాలజీ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. నేను యువతగా, నేను చదువుకున్న వ్యక్తిగా మీ అందరికీ కూడా ఈ విషయాలు ఎందుకు చెప్తున్నా అంటే, మీకు ఏ టెక్నాలజీ ముందు లేకపోతే మీరందరూ కూడా మీ జీవితంలో ఎదగడానికి చాలా కష్టం అవుతుంది. మీరందరూ కూడా ఏఐ నేర్చుకోండి. మొన్న మేమందరం కూడా స్విట్జర్లాండ్ లో ఏం జరిగిందని చూస్తే ప్రతి ఒక్క దేశము ఓన్లీ ఏఐ గురించి మాట్లాడుతుంది. మన ఉండే ఎకనామిక్ ఫోరంలో ఒక ఏఐ గురించే మాట్లాడుతున్నారు. ఇప్పుడు కొత్త ఫోన్లో కొత్త టెక్నాలజీ దాంట్లో యాడింగ్ యాప్స్ లేకుంటే సాఫ్ట్వేర్స్ గురించి ఎవరు మాట్లాడడం లేదు. వచ్చే 3-4 ఏళ్లలో ఇవాళ మీకు ఉండే సీసీ కెమెరాస్ లో కూడా ఏఐ మీరు చదువుతున్నారా చదవట్లేదా కూడా అబ్జర్వేషన్ చేసి మరీ చెప్పగలే కెపాసిటీ ఏఐకి వస్తుంది. అది కాకుండా మీ ఇంట్లో పనులు చేసేటి కూడా రోబోట్స్ పనులు చేస్తున్నాయి. మీరు అనుకోవచ్చు, ఇంకా రోబోట్లు రావడానికి ఎన్నో ఏళ్ళు ఉంది కదా, ఇంకా రోబోట్లు ఇప్పుడు అయితే రాలేదు కదా, రోబోట్లు రావడానికి ఇంకొక 5 ఏళ్ళు 10 ఏళ్ళు పడుతుంది అనుకుంటున్నారు. లేదు, ఇవాళ రోబోట్లు యుఎస్ లాంటి కంట్రీలలో ఇవాళ ఇళ్లలో రోబోట్లు పనులు చేస్తున్నాయి. మీరు ఎప్పుడైనా కానీ యూట్యూబ్ లోకి వెళ్ళి రోబోట్స్ గురించి ఒక్కసారి గూగుల్లో యూట్యూబ్ లో చూడండి. ఇవాళ రోబోట్లు, ఇవాళ ప్రెసెంట్ నేను ఇవాళ మాట్లాడుతుంటే రోబోట్లు మ్యానుఫ్యాక్చరింగ్ అవుతున్నాయి, జనాలు కొంటున్నారు. మీరు గుర్తుపెట్టుకోండి, 2004లో ఫోన్లు వచ్చాయి. ఫోన్లు అందరూ కూడా ఈ 2004లో నోకియా ఫోన్లు వాడుతున్నాం. ఇవాళ 20 ఏళ్ళు అయిపోయింది. 20 ఏళ్ళు ఇవాళ ఇంటర్నెట్ లో కూడా మీ ఫోన్ లోనే ఉంటుంది. 20 ఏళ్ళు రోబోట్సే అన్ని పనులు చేస్తుంటాయి. ఇవాళ మీకు టీచర్స్ ఉన్నారు, మీకు ఇవాళ ఇక్కడ టీచర్స్ టీచింగ్ చేస్తున్నారు. ఫ్యూచర్ 20 ఏళ్ళు 25 ఏళ్ళలో రోబోట్సే టీచింగ్ చేస్తాయి.
మీకు మీ కార్ కూడా ఆటోమేటిక్ గా డ్రైవ్ అవుతుంటుంది. ఎవ్వరు కూడా ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు ఈ ఏఐ నేర్చుకోకపోతే మీరు ఉద్యోగాలు ఇవ్వాలని గవర్నమెంట్ అడిగినా లేకుంటే ఎవరిని అడిగినా కూడా ఎవరు మీకు సహకారం చేయలేరు. ఎందుకంటే ఆ స్కిల్ లేదు కాబట్టి ఎవరు కూడా సహకారం చేయలేరు. మీరు ఇవాళ ఫోన్ వాడుకుంటున్నారు, మీరు అందరూ కూడా ఇవాళ ఫోన్స్ వాడుకోగలుగుతున్నారు. ఆ ఫోన్ లో యాప్ తయారు చేయడము ఇవాళ వరకు మీకు ఎవరికి కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. ఇవాళ ఏఐ ఆ రోజు ఎవరెవరు యాప్ తయారు చేశారో వాళ్ళందరూ కూడా సక్సెస్ఫుల్ అయ్యి ఇవాళ ఒక మంచి పొజిషన్ లో ఉన్నారు. మీరందరూ కూడా మంచి పొజిషన్ లో ఉండాలి. మీరు కొంచెం తప్పుకుంటారు. మీరందరూ కూడా మంచి పొజిషన్ లో ఉండాలంటే మీరు టెక్నాలజీ నేర్చుకోవాలి. నేను ఇవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. మీకు మీ డిగ్రీ కాలేజ్ లో ఈ ఏఐ కంప్యూటర్ పెట్టాల్సిన అవసరం లేదు. నేను పెట్టించేది ఎందుకంటే మీరందరూ బాగుండాలి, ఫ్యూచర్ లో మీకు తెలియని విషయాలు మీకు తెలియాలి, మీరు తెలుసుకొని మీరందరూ బాగుపడాలి, మీరందరూ కూడా సక్సెస్ఫుల్ అవ్వాలి అనేది మా ఇంటెన్షన్. ఇవాళ వేరే మన రాష్ట్రంలో ఏ డిస్టిక్ లో కూడా ఈ ఏఐ యూనిట్లు పెట్టడం లేదు. మన ఏలూరు పార్లమెంట్ లో ఏఐ యూనిట్లు ఫస్ట్ టైం పెడుతున్నామని కూడా మీ అందరికీ తెలుస్తున్నాం. మీ అందరూ కూడా మీ కాలేజీలలో, మీ కాలేజ్ మేము ఎన్నుకుంది, మీ కాలేజీలో ఇవాళ 20 కంప్యూటర్లు ఇచ్చాం. ఈ కంప్యూటర్లను వాడుకోండి. మీకు ఎంత కుదురుతుందో దాని మీద రీసెర్చ్ చేసేయండి. ఏఐ నేర్చుకోవడానికి ఒక క్యూరియాసిటీ బిల్డ్ చేసుకోండి. ఈ ఏఐ మీ ఫ్యూచర్ ని మార్చేస్తుంది. మీకు ఫిజిక్స్ ఇవన్నీ కూడా మీకు ఇంట్రెస్ట్ లో ఎట్లుందో ఏఐ మీద కూడా చాలా ఇంట్రెస్ట్ పెట్టండి. మీకు ఒక సక్సెస్ అవ్వడానికి ఇదొక మొదటి అడుగు అవుతుందని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఎందుకంటే నేను దేశాలన్నీ చూస్తున్నా, కంపెనీలు నడుపుతున్నాం, కంపెనీలలో చూస్తున్నాం, ఎంతెంత పెద్ద పెద్ద మనుషులు కలుస్తున్నాం. ఈ ఏఐ ఉండే ఇంపార్టెన్స్ మీ అందరూ కూడా తెలుసుకోవాలని మీ అందరికీ తెలుపుతున్నాం. మీరందరూ తెలుసుకోవడం వల్ల, మీ అందరూ నేర్చుకోవడం వల్ల ఎప్పుడైనా కానీ ఇంకొక 2 ఏళ్ళు 3 ఏళ్ళు క్వాంటమ్ వ్యాలీలో ఫైనల్ అయిపోయినాక క్వాంటమ్ వ్యాలీలో కంప్యూటర్ కంపెనీస్ వస్తే ఏలూరు ప్రజలు, ఏలూరు స్టూడెంట్స్ అప్లికేషన్ పెడితే ఫస్ట్ ఎవరికి కూడా ఈ టెక్నాలజీ తెలిసి ఉండదు కాబట్టి మీకు జాబ్స్ రావడానికి ఆపర్చునిటీ కలుగుతుందని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. మీ అందరికీ కూడా ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయగలుగుతాం, కానీ మీ అందరికీ కూడా చెప్పగలుగుతాం, ఇట్లా జరుగుతుందని చెప్పగలుగుతాం. కానీ మీ అందరు కూడా నేర్చుకోవాల్సిన అవసరం మీ మీద ఉంది. ఈ ఫెసిలిటీ ఏదుందో కంపల్సరీ మీరు అందరూ కూడా వాడుకుంటారని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఈ ఫెసిలిటీ ఎట్టి పరిస్థితిలో 10 ఏళ్ళు ఆ కంప్యూటర్స్ మీకు కంపల్సరీ పనిచేస్తాయి. మీరు అందరూ కూడా టెక్నాలజీ నేర్చుకోండి, సక్సెస్ఫుల్ అవ్వాలి. మేము వచ్చే రోజుల్లో ఏ ఏ కంపెనీస్ వస్తే మీకు జస్ట్ మేము కనెక్ట్ చేయగలిగితే మీకు ఉద్యోగాలు వస్తాయి. సో మీ అందరూ కూడా సక్సెస్ఫుల్ అవ్వడానికి చాలా మార్గాలు ఉన్నాయని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఇంకొక విషయం, యువత అందరూ కూడా ఇవాళ జాబ్స్ చేయడానికి మీ ఇప్పుడు డిగ్రీ కాలేజ్ అయిపోయినాక మీరు అందరూ కూడా జాబ్స్ చేయడానికి ముందుకెళ్తుంటారు. మన గవర్నమెంట్ లో టీ హబ్ అని, మన టాటా ఇన్నోవేషన్ సెంటర్ అని మనము ఇవాళ అమరావతిలో పెట్టున్నాం. అక్కడికి వెళ్ళి మీకు ఏదైనా కానీ ఏదైనా సపరేట్ గా సాఫ్ట్వేర్ డెవలప్ చేసుకోవాలన్నా కానీ, లేకుంటే మీ దగ్గర ఏదో ఒక ఐడియా ఉంది, ఆ ఐడియాని మీరు తీసుకొని వెళ్ళి సక్సెస్ఫుల్ చేయాలన్నా కానీ, మీరు బిజినెస్ పెట్టుకోవాలన్నా కానీ మన టాటా ఇన్నోవేషన్ సెంటర్ మీకు చాలా ఉపయోగపడుతుంది. మీరు ఎలాంటి కంపెనీ పెట్టాలన్నా కూడా మీకు అక్కడ ఇన్వెస్టర్స్ వస్తారు, మీకు డబ్బులు పెట్టేటోళ్ళు వస్తారు, బ్యాంకర్స్ వస్తారు. మీకు ఒక ఐడియాని మీరు డెవలప్ చేసుకోండి. ఆ ఐడియా వల్ల ఒక చిన్న ఐడియా ఏదైనా సక్సెస్ అవ్వడానికి మేము దాన్ని గవర్నమెంట్ తరఫున ఈ టాటా ఇన్నోవేషన్ సెంటర్ మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ఆ ఫెసిలిటీస్ కూడా వాడుకోవాలని మీ అందరికీ తెలుసు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం.